నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మనం వరంగల్ చేరుకున్నాం. ఈరోజు MRPS అధినేత మందకృష్ణ మాదిగ రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును తీసుకున్న తర్వాత తొలిసారిగా కృష్ణమాదిగ గారి స్వగ్రామమైన సొంతగడ్డైన వరంగల్కు చేరుకున్న నేపథ్యంలో ఈరోజు MRPS జాతీయ కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో పాటు MRPS జాతీయ కార్యవర్గ సమావేశం కూడా నిర్వహించనున్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాళోజీ కళాక్షేత్రం వరకు ఈ ర్యాలీ జరగనుంది. అనంతరం అక్కడ మీటింగ్ కూడా జరుగుతుంది. ఇప్పటికే ఆంధ్ర, తెలంగాణ నుంచి కొన్ని రాష్ట్రాల నుంచి కూడా MRPS శ్రేణులు రైళ్లు, బస్సులు, కార్ల ద్వారా చేరుకుంటా ఉన్నారు. ఇప్పటికే MRPS జాతీయ కమిటీ, అదేవిధంగా వరంగల్ MRPS committee ఆధ్వర్యంలో కూడా పట్టణం నిండా జెండాలతో పాటు ఫ్లెక్సీలు, సెంటర్లలో MRPS జెండాలతో అలంకరించారు. ఇప్పటికే వరంగల్ పట్టణం అంతా దండోరా జెండాలతో కలకల్లాడుతుంది. మరికొన్ని నిమిషాల్లో కూడా MRPS శ్రేణులు భారీగా వరంగల్ చేరుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కృష్ణమాదిగ గారికి ఘన స్వాగతం పలికేందుకు MRPS జాతీయ కమిటీ అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి కాళోజీ కళాక్షేత్రం వరకు కూడా ఈ ర్యాలీ భారీ స్థాయిలో జరిగేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు.